Audio Jungle. Audio Jungle.
నడు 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 నడు, పల్లె పల్లె మూలలకు పాదచారివై నడు. విడు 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 విడు, ఉన్నదంత నాదేనని చింత కొంత విడు. నడు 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 నడు, పేద గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా.
తీర్చే రుణం తీరేదాకా.
మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో నడు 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 రేలా రే. చుట్టూ చీకటి ఉందని నిన్ను నువ్వు తిట్టుకుంటూ చతికిల పడిపోతూ వట్టి వట్టి మాటలు అంటే సరిపోదు, ఉన్న దాంట్లో కొంత పేద ప్రజల భాగమని నడు. వాళ్ళెవరో వీళ్ళెవరో చేస్తారనుకుంటూ నీ గడపలో నీవుంటే సరిపోదు. బిఎల్ఆర్ అదిగో చెబుతూ చేస్తున్నాడు. బిఎల్ఆర్ బ్రదర్స్ తో కర్రం కలిపి కదం తొక్కి మీతో మేమని నడు. నడు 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 నడు, పల్లె పల్లె మూలలకు పాదచారివైనడు. విడు విడు విడు, ఉన్నదంత నాదేనని చింత కొంత విడు. పేద యువత ఫీజు కట్టలేక కుమిలిపోతుంటే, ఆసుపత్రికెళ్ళలేని అవ్వ బాధపడితే,
ఆసుపత్రికెళ్ళలేని అవ్వ బాధపడితే,
సాయపడే బిఎల్ఆర్ చేయి కలుపుతూనడు. బిడ్డ పెళ్లి చేయలేక తండ్రి బాధపడుతుంటే మనసు కరిగే బిఎల్ఆర్ బ్రదర్స్ తో నడు.
మనసు కరిగే
ఎక్కడ కన్నీరున్నా ఓదార్పై నడు. బిఎల్ఆర్ బ్రదర్స్ తో కర్రం కలిపి కథం తొక్కి మీతో మేమని నడు. అరరర నడు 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 పల్లె పల్లె మూలలకు పాదచారివై నడు. విడు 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 ఉన్నదంత నాదేనని చింత కొంత విడు. నడు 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 పేద గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా. మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో నడు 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 పల్లె పల్లె మూలలకు పాదచారివై నడు. విడు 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 ఉన్నదంత నాదేనని చింత కొంత విడు. నడు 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 పేద గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా. మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో నడు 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 నడు. రేలా రే.
ఈరోజు నల్గొండ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి గారి గెలుపు కోసం డాక్టర్స్ కాలనీ మరియు ఇస్లాంపురంలో ఇంటింటి ప్రచారం, అలాగే అందరు డాక్టర్లు వాళ్ళ స్టాఫ్ని అందరినీ కలవడం జరిగింది. ఈరోజు భారతదేశంలో జరుగుతున్న అతిపెద్ద ఎన్నికల సంగ్రామంలో మన నల్లగొండ అభ్యర్థికి భారతదేశంలోనే అత్యధిక మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీనికి అందరూ సహకరించి వారు తమ అమూల్యమైన ఓటుని కుందూరు రఘువీరారెడ్డికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ఆదరించి రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చే తీసుకురావాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. దాన్ని అందరూ గుర్తెరిగి కుందూరు రఘువీరారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
Audio Jungle. Audio Jungle.